ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. ఎనిమిది వందల తొంభై ఏడో నామం కులరూపిణి. కులము యొక్క రూపముగా ఉన్నది. ప్రతి వ్యక్తిలోని వెన్నుముక వెంబటి ఉంటే సుషుమ్నా మార్గాన్ని కులస్థం అంటారు. మూలాధారంలో ఈ మార్గానికి మూలకందం ఉంటుంది. దీనినే కుల కులం అంటారు. ఈ కుల కులస్థమును అనుసరించి కుండలినీ శక్తి షట్చక్ర భేదనం చేసుకుంటూ సహస్రారంలోని శివునిలో లీనమై జీవునికి ఈ కుల కులస్థ రూపంలో తరింపజేసే శ్రీమాతను కులరూపిణి అన్నారు. పితృయాన మార్గంలోనూ దేవయాన మార్గంలోనూ వంశమును అభివృద్ధి దిశలో నడిపించు శక్తి స్వరూపిణి. కులము అంటే గురు పరంపరలో సంప్రాప్తమైన పరమేష్టి గురు పరమ గురువు పరమ గురుహు స్వ గురువులయందు నివేశితమైన గురు పరంపర కులము అంటారు. ఈ కుల గురువులచే ఉపాసింపబడిన ప్రణవ స్వరూపిణియే కులరూపిణి. వీరగోష్ఠి ప్రియ, వీరుల యొక్క సంభాషణలయందు ప్రీతి కలిగినది. గ్రామ రక్షకులుగా పనిచేయు వీరుల సంభాషణలను గ్రామదేవతగా వినుటలో ప్రీతి కలిగినది. గ్రామ రక్షణ విషయం చూసేవారిని వీరులు అంటారు. ఉపాసక శ్రేష్ఠుల యొక్క బ్రహ్మ విద్యాపర సంభాషణాదులు వినుటయందు ప్రీతి కలిగినది. దృఢచిత్తులైన విరాగులనే వీరులు అంటారు. ఉపనిషత్తు గోష్ఠియందు పరోక్ష ప్రియత్వం గల ఆమె వీరగోష్ఠి ప్రియ. భండాసురాది రాక్షసులకు చంపినటువంటి వీరగాథలను గురించి చెప్పే సహస్రనామాది స్తోత్రాలను వినుటలో ప్రీతి కలిగినది. మహానీయుల మంచి మాటలకు ఆమె మురిసిపోయింది. మన రక్షణకై మనం పరధ్యానంగా ఉన్నప్పుడు మన ప్రమేయం లేకుండా కొన్ని శక్తులు అంటే ఎవరైనా రాయి విసిరితే తప్పుకోవటం, కనురెప్పలు అనుకోకుండా మూతలు పడటం ఈ అజ్ఞాత శక్తులు మనలో ఉండి రక్షణ కలిగిస్తాయి. పరమేశ్వరి ఈ స్వరూపంగా ఉండి మనకు తోడ్పడుతుంది. వీరా, వీరా అంటే వీరత్వము కలిగినది. అనితర సాధ్యమైన భండాసుర మహిషాసురల సంహారాలు ఎన్నో చేసిన వీర పరాక్రమ సంపన్నురాలు. శ్రీ విద్యా ఉపాసక శ్రేష్ఠుల రూపంలో ఉండునది. నైష్కర్మ్య సిద్ధులైన వీరులు పరదేవతా స్వరూపులు. నైష్కర్మ్య ఏ విధమైన క్రియా కర్తృత్వము లేనిది. క్రియాచరణం గల కర్మఫల పాప పుణ్యాలతో గాని ఆమెకు ఎలాంటి సంబంధము లేదు. నిష్కర్మ అంటే వదలబడిన కర్మలు కలది. అట్టి స్వభావము గలవారు నైష్కర్మ్యులు. కర్మతో పనిలేని వారు, పుణ్య పాపాలు పరిత్యజిం పరిత్యజించిన వారు సన్యాసులు. కర్మవాసనలు ఆమెకు సోకవు. మనం ఊరికే కదలకుండా ఏ ప్రయే ప్రమేయము లేకపోయినా మన మనస్సులలో ఆలోచనలు వస్తూ ఉంటే గుండె కొట్టుకుంటూ శ్వాసక్రియ జరుగుతూ ఉంటుంది. ఇలా మన సంకల్ప ప్రమేయం లేకుండా ఈ పనులన్నీ ఎలా జరుగుతున్నాయో అలాగే ఈ సృష్టికి సంబంధించిన సమస్తమైన క్రియాకలాపాలు లీలాప్రాయంగా పరమేశ్వరి ద్వారా జరిగిపో పోతాయే తప్ప వాటికి పరమేశ్వరి అంటుకోదు. ప్రతి జీవి తన గత జన్మ తాలూకు పాపపుణ్యాలను బట్టే భవిష్య జన్మ కారకమే కాబట్టి సృష్టిలో జరిగే కర్మలన్నీ జన్మ పరంపర ద్వారా వచ్చి పాప పుణ్య ఫలితాలను బట్టి జరుగుతాయి. నాదరూపిణి నాదము యొక్క రూపముగా ఉన్నది. శబ్దాలకు ధ్వనులకు వెనుక ఉన్న నాదం యొక్క రూపంగా శ్రీమాత ఉంటుంది. మనలో ఉన్న ప్రతి మాట శబ్దానికి అవ్యక్తంగా ఉన్న వాగ్దేవి రూపంలో బయటకు వ్యక్తపరిచేది కాబట్టి ఆ నాదమే విశ్వమంతటా ఆవరించి ఉన్నది. బ్రహ్మాండమంతా ఆవరింపబడిన ఈ నాదస్వరూపమే శ్రీమాత. ఈ నాదం మనలో నాలుగు రకాలుగా ఉంటుంది. దేహం, మనస్సు, కంఠనాదం, శ్వాస. ఇవి వరసగా సామవేదము, ఋగ్వేదము, యజుర్వేదము, అథర్వణ వేదంగా సంకేతించబడ్డాయి. శ్వాసరూపమైన ప్రాణమే సామవేదం.
వాక్కు యొక్క రూపమే ఋగ్వేదం, మనస్సు యొక్క సంకల్ప రూపమే యజుర్వేదం. నాదం ద్వారా జ్ఞానాన్ని కొలిచే జ్ఞానమాత. ఈ విధంగా మన నుంచి వ్యక్తమయ్యే నాద రూపాన్ని నాదరూపిణి అన్నారు. విజ్ఞాన కలన విజ్ఞానమును కలిగి ఉన్నది. వేరువేరు కాలాలలో వేరువేరు గుణాలు గల పదార్థాలన్నీ ప్రకృతి నుంచి వ్యక్తమైతే ఆ గుణాల పదార్థాలన్నీ ప్రళయంలో ఒకేసారి ఒక తత్వంగా ఆ ప్రకృతిలో లీనమవుతాయి. ఇలా వైవిధ్యంగా ఉండే వాటిని కలిపే స్వభావం లక్షణం గల వాటిలో కాలం మొదటిది. సమస్త బ్రహ్మాండ విజ్ఞానం నాదంలో కలిసి ఉంటే అలా విజ్ఞానంతో కూడిన నాద రూపాన్ని విజ్ఞాన కలన అంటారు. అందరిలో ఉండే ఏకత్వాన్ని నాదం సూచిస్తే వారిలో ఉండే వైవిధ్యం విజ్ఞానం అవుతుంది. నాలుగు వేదాలు, ఆరు వేదాంగాలు, పురాణాలు, న్యాయశాస్త్రము, మీమాంస శాస్త్రము, ధర్మశాస్త్రము, ఈ పదునాలుగు విద్యలు అర్థంతో సహా ధారణ చేస్తే అది విజ్ఞానం కనపడుతుంది. అలాంటి విజ్ఞాన సమన్వయమే విజ్ఞాన కలనము. శ్రీమాత్రే నమః.